హలో అండి, welcome back to our channel Prani Pathu one four three. Friends, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలని దేవుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఫ్రెండ్స్, మనకు మామిడికాయల సీజన్ లేనప్పుడు ఒకవేళ మామిడికాయ పప్పు తినాలి అనిపిస్తే నేను చెప్పిన విధంగా ఒకసారి ట్రై చేయండి. ఓకే, ఎంతో ఎమ్మీ ఎమ్మీగా కమ్మగా ఉండే మామిడికాయ పప్పు అది ఎలా చేయాలో, దానికి ఏమేమి కావాలో ఒకసారి చూసేద్దాం. ఓకే, కారానికి సరిపడా పచ్చిమిరపకాయలు, ఇంకా రెండు టమోటాలు పెద్దవి తీసుకొని ఇలా కట్ చేసి పెట్టుకున్నాను. ఆ పచ్చిమిరపకాయలు అనేటివి కూడా ఇలా తుంచి పెట్టేసుకోండి. ఇంకా బ్యాళ్ళు అనేటివి కడిగేసి పెట్టేశాను. ఈ మామిడికాయ అనేది మనకు మామిడికాయ సీజన్లో మామిడికాయలు అనేటివి దొరుకుతాయి, కానీ మామిడికాయ సీజన్ అయిపోయిన తర్వాత మన మామిడికాయ దొరకదు కదా. అలాంటప్పుడు మనం పప్పు చేసుకోవాలనుకున్నప్పుడు ఇలా పచ్చిమిరపకాయలు అనేటివి తీసుకొని క్లీన్ చేసుకొని ఇలా కట్ చేసుకొని ఫ్రైజర్లో పెట్టేసుకోండి, అంటే డీప్ ఫ్రిడ్జ్లో. ఇలా గడ్డగట్టు ఉంటాయి కదా. ఇంకా మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు మామిడికాయ పప్పు చేసుకోవాలనుకున్నప్పుడు ఇలా తీసుకొని చేసుకోండి. ఓకే, ఇంక ఇవి వచ్చేసి తిరగబాతకు ఒక పెద్ద సైజు ఎర్రగడ్డ తీసుకొని ఇలా కట్ చేసుకున్నాను. ఇంకా కొన్ని తెల్లగడ్డలు, కరివేపాకు, ఒట్టిమిరపకాయలు. ఓకే, ఇంకా ఈ బేడల్లో మనం కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిరపకాయ, టమోటా అనేది వేసుకొని ఇందులోనే కొంచెం ఆయిల్ వేసుకోండి. ఇలా ఆయిల్ వేయడం వల్ల మనకు త్వరగా ఉరు ఉడుకుతుంది, అలాగే పొంగు అనేది మనకు పొంగిపోకుండా ఉంటుందన్నమాట. ఇప్పుడు దీన్ని పొయ్యిన పెట్టేసి ఉడికించుకున్నాం. పప్పు అనేది ఉడికింది కదా, ఇప్పుడు ఇందులో మనం మామిడికాయ వేసుకున్నాం. ఎందుకంటే మనం మామిడికాయ ముందుగానే వేస్తే మామిడికాయ అంత మెత్తగా ఉడికిపోతుంది కదా. ఇలా అయితే మనం తినేటప్పుడు మధ్య మధ్యలో మామిడికాయ అనేది తగులుతూ ఉంటే బాగుంటుంది కదా. కాబట్టి ఇలా పప్పు అనేది సగం ఉడికిన తర్వాత మామిడికాయ వేసుకోండి. ఇందులోనే కొంచెం పసుపు, ఇంకా రుచికి సరిపడినంత సాల్ట్ చూసి వేసుకోండి. మళ్ళీ కావాలంటే తక్కువైతే మళ్ళీ వేసుకోండి. మనం తక్కువైనా వేసుకోగలుగుతాం కానీ మేము ఎక్కువైతే ఏం చేయలేం కదా, కాబట్టి కొంచెం తక్కువగానే వేసుకోండి. ఇప్పుడు ఇదంతా బాగా ఒకసారి కలబెట్టేసి ఇంకొక పది నిమిషాలు అలా ఉడకనిద్దాం. పప్పు అనేది చూసారు కదా, బాగా మెత్తగా ఉడికింది కదా. ఇంక ఇప్పుడు దించుకొని పక్కన పెట్టుకున్నాము. మనము పోపు అనేది పెట్టుకున్నాం.
ఇలా పెనం పెట్టేసుకొని అందులో ఆయిల్ అనేది వేసేసుకుందాం. ఇప్పుడు ఈ ఆయిల్ అనేది వేడవనివ్వండి. ఆయిల్ అనేది బాగా వేడైంది కదా, ఇప్పుడు తిరగబాతలు వే గింజలు వేసుకొని చిటపటలాడనివ్వండి. ఇప్పుడు ఇందులోనే మనం కట్ చేసుకున్న ఆనియన్స్, కరివేపాకు, ఒట్టిమిరపకాయలు మొత్తం అన్నీ వేసేసుకోండి. ఇలా మొత్తం అంతా వేసేసుకున్నారు కదా, ఇంకా దీన్ని లైట్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేయండి. మరీ ఫుల్ బ్రౌన్ కలర్ కాకుండా లైట్ బ్రౌన్ కలర్ అలా వస్తే పప్పు అనేది చాలా కమ్మగా టేస్ట్గా ఉంటుంది. ఇంక ఇది ఫ్రై అయ్యేలోపు మనం పప్పు అనేది ఎనుపుకుందాం. చూసారు కదా, పోపు అనేది బాగా ఫ్రై అయింది కదా. ఇప్పుడు మనం దీన్ని పప్పులో వేసేసుకుందాం. బాగా ఎనుపు వేసుకున్నాం కదా, ఇప్పుడు మనం ఇందులో వేసేసుకొని మొత్తం అంతా బాగా కలబెట్టేసుకోండి. ఇలా కలబెట్టేసుకొని దీన్ని ఒక ఐదు నిమిషాలు ఉడకనివ్వండి. పప్పు అనేది మొత్తానికైతే అయిపోయిందండి. ఒకసారి ఇది ఉప్పు అనేది సరిపోయిందా లేదా చూసుకొని తగ్గ ఉంటే వేసుకోండి. ఓకే, ఇంకా మనం సర్వ్ చేసుకుందాం. చూసారు కదండి, ఇంతేలండి. చాలా సింపుల్గా, ఈజీగా, టేస్టీగా, ఎంతో ఎమ్మీ ఎమ్మీగా ఉండే మామిడికాయ పప్పు. మనం మామిడికాయలు లేనప్పుడు కూడా ఇలా పప్పు చేసుకొని తినవచ్చు. అయితే నేను చెప్పిన విధంగా మీరు కూడా ఒకసారి ట్రై చేస్తారా? అయితే ఈ వీడియో ఎలా ఉందో కామెంట్ చేయండి. ప్లీజ్ నచ్చితే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. Thank you for watching my channel.